ఈ క్వశ్చన్ చూడండి, రైల్వే గ్రూప్ డిలో చాలాసార్లు వచ్చిన ఇలాంటి మోడల్ క్వశ్చన్ ఇది. సో ఈ క్వశ్చన్ని లాస్ట్ వరకు చూసి మీరు కూడా నేర్చుకోండి. An amount is divided between two friends in the ratio two is to five. If the second part is six more than the first, then the total amount. మనకి ఇక్కడ ఇచ్చిన రేషియోని టూ ఎక్స్ ఫైవ్ ఎక్స్గా అనుకుందాం, ఓకేనా? ఒక రేషియో ఒక ఒక పర్సన్ టూ ఎక్స్ అయితే ఒక పర్సన్ ఫైవ్ ఎక్స్ అనమాట. సో ఇక్కడ ఇచ్చిన కండిషన్ ఏంటి? If the second part is six more than the first. Second part ఎంత? Five X. Six second part దేనికి ఈక్వల్ అంటున్నాడు? ఫస్ట్ పార్ట్ కంటే సిక్స్ రూపీస్ ఎక్కువ అంట. ఫస్ట్ పార్ట్ ఎంత? టూ ఎక్స్. ఎంత ఎక్కువ? సిక్స్ రూపీస్ ఎక్కువ, ప్లస్ సిక్స్ యాడ్ చేస్తాం. సో ఇప్పుడు ఈ టూ ఎక్స్ ఇటువైపుకి వస్తే five x minus two x అవుతుంది, త్రీ ఎక్స్ అవుతుంది, equal to six. So x equal to six by three, three two zero. X equal to ఎంత? టూ. సో మనకి ఇక్కడ లాస్ట్లో టోటల్ వాల్యూ కనుక్కోమంటున్నాడు. టోటల్ వాల్యూ అంటే two x plus five x, two x plus five x అనేది కనుక్కోవాలి. ఎక్స్ వాల్యూ టూ దీంట్లో అప్లై చేద్దాం. Two into two four, five into two ten, fourteen. So answer ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది.